ఈరోజు మరి జోగులాంబ గద్వాల జిల్లా పక్షాన నిరుద్యోగుల జేఏసీ పక్షాన మరి వారు చేస్తున్న నిరసన కార్యక్రమానికి మరి ఈరోజు రావడం హాజరు కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే ప్రశ్నిస్తున్నాం. మరి కొత్త సంవత్సరాలు మారినా ఈరోజు జాబ్ క్యాలెండర్ మారకపోవడము ఇవాళ సిగ్గుచేటు, నిరుద్యోగుల యొక్క మరి ఉసురు తగులుతున్నది ఈ రేవంత్ ఈ కాంగ్రెస్ సర్కార్కు అని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంతవరకు రెండు సంవత్సరాలు అయింది, కరెక్ట్గా రెండు సంవత్సరాలు దాటితే కూడా ఆనాడు జాబ్ క్యాలెండర్ వేస్తాం మేము, మేము వచ్చిన వంద రోజుల లోపలనే జాబ్ క్యాలెండర్ వేసి నిరుద్యోగులను అందరినీ కూడా మరి సౌకర్యం చేస్తాము, మరి వాళ్ళ భవిష్యత్తును ఆదుకుంటాము అని కళ్ళ బొల్లి మాటలు చెప్పి ఆనాడు ఏదైతే గద్దెకెక్కినాడో రేవంత్ రెడ్డి గద్దెకెక్కిన నెక్స్ట్ నెక్స్ట్ నిమిషం నుంచే మరి జాబ్ క్యాలెండర్ పేరు మీద జో జోక్ క్యాలెండర్గా మార్చి దగా క్యాలెండర్గా మార్చి ఈరోజు జాబ్ క్యాలెండర్ని అమలు చేయకపోవడం దేనికి సంకేతం అని ఇవాళ జోగులాంబ గద్వాల జిల్లా నిరుద్యోగుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మరి రెండు సంవత్సరాలు అయింది, రెండు క్యాలెండర్లు మారినాయి, నూతన సంవత్సరాలు రెండు మారితే కూడా మరి ఇలా జాబ్ క్యాలెండర్ మారకపోవడం అంటే మరి ఇది నిరుద్యోగులను నయవంచన చేయడమే, నిరుద్యోగులను మోసం చేయడమే. మరి చూస్తూ ఉన్నాం, మేము వచ్చిన సంవత్సరం లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పినాడు. మరి అదేవిధంగా మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి వేస్తా అని చెప్పినాడు. మరి ఇంతవరకు ఏమి లేదు. మరి నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తా అని చెప్పినాడు. మరి అదేవిధంగా విద్యారంగానికి పదిహేను శాతం బడ్జెట్ కేటాయిస్తా అని చెప్పినాడు. మరి అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ ఇలా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చదువుకునే బడుగు బలహీన వర్గాల పైన వివక్ష చూపుతూ ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయడం లేదు. మరి అదేవిధంగా గురుకులాలలో మరి ఫుడ్ పాయిజన్లు, గురుకులాలలో మౌలిక సదుపాయాలు కల్పించకపోవడం, ఇంత మొత్తం విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తూ భ్రష్టు పట్టిస్తున్నాడు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు చదువుకున్నటువంటి విద్యా వ్యవస్థ పైన వివక్ష చూపడము దేనికి సంకేతం అని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఇవాళ చూస్తున్నాం మా నిరుద్యోగులు అందరూ కూడా రాష్ట్రంలో మరి లక్షల్లో మరి ప్రిపేర్ అవుతున్నారు, గ్రంథాలయాల్లో ప్రిపేర్ అవుతున్నారు, జిల్లా కేంద్రాల్లో ప్రిపేర్ అవుతున్నారు, గ్రామాల్లో ప్రిపేర్ అవుతున్నారు. ఇవాళ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో మరి అందరూ కూడా నిరుద్యోగులు అన్నం లేక, ఇవాళ రెంట్లు కట్టలేక, ఇవాళ పుస్తకాలు కొనుక్కోలేక, ఇవాళ పెళ్లిళ్ళ వయసు వస్తే కూడా పెళ్లిళ్ళు కాక ఇవాళ మరి తెల్లటిగా వస్తున్నాయి. మరి నిరుద్యోగులు ఎంత గంట చదువుతారు, ఇంకా ఎన్ని రోజులు చదవాల వాళ్ళు, వాళ్ళ వాళ్ళ ఉసురు ఎన్ని రోజులు తీసుకుంటామని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఇవాళ పెద్ద ఎత్తున కూడా నిరుద్యోగులు అందరూ కూడా మరి చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు ఈ రాష్ట్రంలో. జాబులు లేక, మరి పెళ్లిళ్ళు కాక, మరి ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో, ఇంత దుర్మార్గమైన పరిస్థితుల్లో మరి రేవంత్ రెడ్డి పాలన చేస్తా ఉన్నాడు. మరి దేనికోసం చేస్తున్నాడు పాలన? ఇవాళ నిరుద్యోగులను ఆదుకుంటలేడు, ఇవాళ ప్రజలను ఆదుకుంటలేడు, ఇవాళ రైతులను ఆదుకుంటలేడు, ఇవాళ ఏ రంగాన్ని చూసినా పంగనామం పెట్టినాడు. అంతేగాని ఓన్లీ మాటలతోనే విజయోత్సవాలు అంటున్నాడు, ఆరు గ్యారంటీలు అంటున్నాడు, నాలుగు వందల ఇరవై హామీలు అంటున్నాడు, అరచేతిలో బెల్లం పెట్టి నాకిస్తున్నాడు తప్ప ఇవాళ ఏ గ్యారంటీ కూడా అమలు కాలేదు. మరి చూస్తున్నాము ప్రతి విద్యార్థి కూడా ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అని చెప్పినాడు, మరి విద్యా భరోసా కార్డు లేదు. ఇవాళ అంబేద్కర్ పేరు మీద ఇవాళ ఓవర్సీస్ కింద విదేశాలకు పోయే వాళ్ళకు కూడా మరి ఇరవై ఐదు లక్షల పైసలు ఇస్తా అని చెప్పినాడు. ఇవాళ పైసలు లేదు, ఇరవై ఐదు లక్షలు లేదు. మరి విదేశీ విద్యకు దూరం చేస్తున్నాడు, ఎస్సీ ఎస్టీలను, బడుగు బలహీన వర్గాలను ఇవాళ విదేశీ విద్యకు దూరం చేస్తున్నటువంటి దుర్మార్గమైన రేవంత్ రెడ్డి సర్కార్. మరి తక్షణమే ఇవాళ కొత్త సంవత్సరం తరఫున నీకు అందరికీ శుభాకాంక్షలు చెప్పాలా, కానీ ఇవాళ నిరసన శుభాకాంక్షలు చెప్తున్నాం మీకు అందరికీ. ఎందుకంటే నిరుద్యోగుల యొక్క ఉసురు తగిలి పోతావు. ఇవాళ ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల ఉసురు తలవకుండా తక్షణమే మరి ఇప్పుడైనా సోయి తెచ్చుకొని జోగులాంబ గద్వాల జిల్లా నిరుద్యోగుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే జాబ్ క్యాలెండర్ వేసి మరి నిరుద్యోగులందరూ ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.